హాయ్ అండి, ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతిని మీరెలా జరుపుకున్నారు? అందరూ ఊర్లు వెళ్ళి బాగా సెలబ్రేట్ చేసుకున్నారనుకుంటా. పండగలంటేనే మన ఊర్లు కదండి. మేము కూడా అంతే హ్యాపీగా పండుగ జరుపుకున్నాము. మాకైతే అపార్ట్మెంట్ కింద రంగోలీ కాంపిటీషన్ని మాజా వాళ్ళు మాజా లస్సీని కొత్తగా లాంచ్ చేశారట. దాన్ని ప్రమోషన్ చేసుకోవడానికి ఈ రంగోలీ కాంపిటీషన్ని కండక్ట్ చేశారు. మ్యాక్సిమం అందరూ మాజాకి సంబంధించిన ముగ్గులు వేశారు, చాలా బాగా వేశారనమాట. ఈ కాంపిటీషన్ అయితే మనకి భోగి ముందు రోజు కండక్ట్ చేశారండి. ముగ్గులు వేసిన వాళ్ళందరికీ గిఫ్ట్లు కూడా ఇచ్చారు. మొత్తం అందరికీ కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫస్ట్ ఇచ్చారు. తర్వాత మొత్తం అందరికీ కూడా గిఫ్ట్స్ ఇచ్చారనమాట. నేను కొంచెం కొత్తగా ట్రై చేశాను. కోకోకోలా బాటిల్ వేసి మధ్యలో మాజా మాధుర్యం అని రాశాను. ఇలా ముగ్గు వేసిన రోజు బాగానే ఉంటుంది, తర్వాత రోజు అయితే కొంచెం తేడా తెలుస్తుంది. సో అలాగా ఆ రోజు గడిచిపోయిందనమాట. తర్వాత రోజు భోగిమంట వేశారు. ఆ మంట దగ్గరికి కొంచెం వాటర్ని తీసుకుని వెళ్ళి వాటర్ వేడయ్యాక పిల్లలు మేము తలస్నానాలు అయిన తర్వాత అందరం కిందకి దిగేసాం. అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అటెండ్ అయ్యారు. భోగిమంటలు చాలా పెద్దది వేశారు. భోగి కోసం పుల్లలు పేర్చడం అయితే నైటే పేర్చేశారనమాట. దాని చుట్టూ కూడా ముగ్గులు వేశారు. కుండలు, చెరుకు గడలతో బాగా డెకరేట్ చేశారు. ఈ డెకరేషన్ మొత్తం కూడా అక్కడ కనిపిస్తున్నారు కదా, ఈయనుంటేనే అందరూ ఈయనతో కలిసి ఇటువంటి వాటిని బాగా డెకరేట్ చేస్తారు. మేము మళ్ళీ రెడీ అయ్యి కిందకు వచ్చేసరికి తెల్లారిపోయింది. తర్వాత మేము వచ్చి రెండు డ్యాన్స్లు అయితే వేసాము. కొంచెం సేపు అక్కడే ఉన్నాం. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి చూపిద్దామంటే మేము వేసిన డ్యాన్స్కి సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ వినిపిస్తే మనకి కాపీరైట్ క్లెయిమ్ పడుతుందండి. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఉంటే కనుక ఇలా యూట్యూబ్ వీడియో పెట్టినప్పుడు వెనకాల ఒరిజినల్ సాంగ్ని కట్ చేసేసి మనం ఫ్రీగా వస్తాయి కదా ఆ మ్యూజిక్ కానీ, లేదంటే నాలాగా బ్యాక్గ్రౌండ్ వాయిస్ చెప్పండి సరిపోతుంది. లేదంటే కాపీరైట్ క్లెయిమ్ మాత్రం కంపల్సరీ పడుతుంది, ఇది గుర్తుంచుకోండి.
ఈ చివరావిడైతే
అసలు డాన్స్ చేయట్లేదు, రాదనుకుంటా. నా రైట్ హ్యాండ్ దగ్గర ఉన్న ఆమె అయితే విజయ, తర్వాత లత గారు, వీళ్ళిద్దరూ మా ఫ్లోర్లో ఉంటారు. అందరూ సరదాగా ఉంటాం అన్నమాట. ఈ భోగి అయిపోయిన తర్వాత వెంటనే మా ఊరికి బయలుదేరామండి. భోగి రోజు ఫస్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, తర్వాత కనుమ రోజు పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట. అక్కడైతే ఫుల్ టైం పాస్. మా మరదలు స్వాతి వచ్చింది. మా ఇంట్లో మేమిద్దరమే ఆడపిల్లలం, ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. అది వస్తే అన్నయ్య వాళ్ళు కూడా బాగా ఏడిపిస్తారు దాన్ని. నేను ఇక్కడ గారెలు వేస్తున్నాను. పిండి లాస్ట్కి వచ్చి కొంచెం లూజ్ అయిపోయింది, దాంతో సరదాగా ఎలా వస్తే అలా వేసేసాను. నేనైతే గారెని ఇలా డైరెక్ట్గానే చేతిలోకి తీసుకుని వేసేస్తాను, పేపర్ పెట్టే పని లేకుండా చేతిలోకి తీసుకుని హోల్ చేసేసి వేసేస్తాను అనమాట. నాకు ఇది మా పక్క ఆవిడ నేర్పించారు. తర్వాత నేను మీకు వీళ్ళని పరిచయం చేస్తున్నాను.
ఇది మా మరదల పిల్ల, చూడు హాయ్ చెప్పు. హాయ్. ఇది మా మమ్మీ, ఇది మా అమ్మమ్మ.
ఇంకా మా పిన్ని లైటింగ్ అంతా ఇది మా పిన్ని. మిగతా వాళ్ళందరూ అక్కడ ఉన్నారు, చూపించు.
ఊరు వెళ్తే మాత్రం ఇలానే అల్లరి చేస్తూ ఉంటాను, ఏమనుకోకండి. తర్వాత మా డాడీ, మా అన్నయ్య, పిన్నిగారు అబ్బాయి, తర్వాత మా అన్నయ్య, మా తమ్ముడు, పిన్నిగారు అబ్బాయి, తర్వాత మా ఆయన అక్కడ ఆడుతున్నారు కదా, మా అబ్బాయి, మా మరదలు వాళ్ళ అబ్బాయి అనమాట. తిను మా చిన్నాన్న హాయ్ చెప్తున్నాడు. వీడు ఆడపడుచు గారు అబ్బాయి. మా లక్కీలు తిప్పలు చూడాలి వీడియో తీయడానికి, కిటికీ బయట నుంచి తీస్తుంది. మేమైతే అక్కడ వీళ్ళ ఘనకార్యం గురించి మాట్లాడుతున్నాం అనమాట. ఈ పిల్లలు ముగ్గురు కలిసి మా తమ్ముడు మ్యారేజ్లో వెనక ఉన్న ఇంటి వాళ్ళ కట్టెన్ని అగ్గిపుల్లలు వేసి కాల్చేశారు. సో అక్కడైతే పెద్ద గొడవ అయింది. ఇప్పుడు కూడా అలాగే జరగకూడదని ఒక గంట కనిపెడుతూ చెప్పుకుంటున్నాం అనమాట. అలా సరదాగా గారెలు వేయడం కంప్లీట్ అయిపోయింది. మాదైతే ఫోర్త్ జనరేషన్ అనమాట. అమ్మమ్మ, అమ్మ, నేను, మా లక్కీ. సో వంట అయిపోయింది, అక్కడ సర్దుతున్నాను. ఈలోపు అమ్మవారి నైవేద్యం బుట్ట వస్తుందని బూరెలు అన్నం తీసుకెళ్తున్నాము. ఇలా కనుమ రోజున నూకాలమ్మ అమ్మవారికి కోడిని కోసి బూరెలు వండి నైవేద్యం పెడతారు ఇంట్లోనే. ముందు అమ్మవారికి ఇంట్లో చేసి అమ్మవారికి పెట్టిన తర్వాత ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టడానికి మందాలు అనేవాళ్ళు బుట్ట తీసుకుని వస్తారట. వాళ్ళని మందాలు అని పిలుస్తారట. ఆ ప్రసాదం బుట్టకి పసుపు రాసి వేప తోరణాలు కట్టి ఇంటింటికి డప్పు కొడుతూ వస్తారు. అప్పుడు మనం వేసిన నైవేద్యాన్ని తీసుకుని తిరిగి మళ్ళీ మనకి ప్రసాదం ఇస్తారు. ఇలా ఈ నైవేద్యాన్ని అమ్మవారి మహాప్రసాదంగా భావించి సంతానం లేని వాళ్ళు, మాటలు సరిగా పిల్లలకి రావు కదా, వాళ్ళు అడిగి తీసుకుంటారనమాట.
తీసుకోండి.
ఇంకా అందరం కలిసి భోజనం చేయడానికి కూర్చున్నాము. మేము లేట్గా వెళ్ళాం. సో పిన్ని అన్నీ వండేశారు. గారెలు, నాటుకోడి కర్రీ, వెజ్ బిర్యానీ ప్రిపేర్ చేశారనమాట. అందరూ కలిసి తింటుంటే చాలా సరదాగా ఉంటుంది కదా. ఇక్కడ మా మరుదులు, మా వదిన వాళ్ళ పిల్లలు మిస్ అయ్యారు. వాళ్ళు కూడా ఉంటే ఇంకా బాగుండేది. సో భోజనం అయ్యాక జల్దీ పై ఆడాము. మధ్యాహ్నం ఆడడానికి కూర్చున్న వాళ్ళం సాయంత్రం మూవీకి వెళ్ళే వరకు అలా ఆడుతూనే ఉన్నాం. అలా ఆటలో మునిగిపోయి వీడియో తీయడం కుదరలేదు. ఇక మూవీకి టైం అవుతుందని చెప్పేసి ఆడడం ఆగిపోయిన తర్వాత అందరూ రెడీ అయ్యి సెకండ్ షోకి మూవీకి వెళ్ళాము. అలా మా సంక్రాంతి పండుగ కంప్లీట్ అయిపోయింది. భోగి, సంక్రాంతి, కనుమ అలా హ్యాపీగా గడిచిపోయింది అనమాట. మరి మీరు ఎలా పండుగ జరుపుకున్నారో కామెంట్ చేయండి.